వాళ్ళు
మేము ఫస్ట్ ఇది పెరియారం పంచాయతీలో ఉంది సార్. వేరే అతను జోరేపల్లి పొండే అతని దగ్గర కొన్నాం సార్. అప్పుడు రిజిస్ట్రేషన్ లేదు సార్.
కాగితం ఏమైనా పెట్టుకున్నావా? అర్జీ ఏదైనా పెట్టుకున్నావా?
ఉన్నా సార్, ఉంది.
కాగితం ఇస్తావా? నా దగ్గరికి వచ్చావా?
వచ్చినాం సార్.
అమ్మ వచ్చింది సార్.
కాగితం ఇచ్చారా?
ఇచ్చినారు సార్. మా బావ సుబ్రహ్మణ్య ప్రెస్ విలేకరు
ఏమైంది?
సార్. ఇంటి పన్ను మారుస్తాను అంటున్నారు సార్.
ఏం చెప్పారు?
18 సంవత్సరాలు సార్, 19 పెడుతుందా?
ఏంది ఇంటి పన్ను మార్చడం అంటే?
అంటే మేము ఇది కోర్టులో ఉండాలి సార్. మన కమిషనర్ సారు లెటర్ ఒకటి పంపించారు సార్, నోటీసు. అంటే వేరే అతను మా తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకునేసాడు సార్. అది కోర్టులో ఉండదు సార్.
ఓకే,
కోర్టులో ఉంటే అతను ఇద్దరు లాయర్లు మార్చాడు సార్ ఇప్పటికి.
అది వదిలేసేయాలి, మనకేం సంబంధం?
అంటే నోటల్లో ఉండదు సార్. అతనికి చెప్ప పొజిషన్లో ఉండమని మాకే చెప్పారు సార్.
కోర్టులో ఉంది కేసు. సరే, కరెక్టే కదా?
నాకైతే తెలియదు సార్, నేను కనుక్కుంటా సార్.
ఎక్కడైనా ఊరినైనా కనుక్కోండి సార్.
నేను ఎప్పుడు వెళ్తే మాట్లాడలేదు సార్.
మీరు ఎక్కడైనా ఎంక్వైరీ అయినా చేసుకో.
నేను మాట్లాడుతున్నాను బాబు.
ఓకే సార్.
నాకెందుకు జనార్దన్ రెడ్డి కొడుకు అయిపోతే
మరి నేను నీ ఇంటికి వస్తే మళ్ళీ నువ్వు ఎప్పుడు ఉండే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే బాలయ్యని పట్టుకొని బాలయ్య
వాళ్ళు నువ్వు మీరు అధికారంలో ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు కదా సార్, అందుకని
బెస్ట్ వాళ్ళే పట్టుకో.
వచ్చింది అక్కడ డాక్యుమెంట్స్ సార్ సెక్రటరీ.
కానీ మీరు మాట్లాడలేదంట. ఒక నిమిషం, నువ్వు ఆ కాగితం తీసుకొని వచ్చి
ఎందుకు మాట్లాడలేదు సార్? 2-3 సూర్లు మా అక్క ఆడబిడ్డ వచ్చి కాగితాలు ఎత్తుకుపోతే నువ్వు రిజిస్ట్రేషన్ ఉంటే ఎత్తుకోరా అన్నాడు సార్. సారు
అప్పుడు లేదులే సార్,
తీసుకొని రా, ఆ కోర్టు పేపర్ తీసుకొని రా,
తీసుకొని వస్తా సార్, అన్నీ తీసుకొస్తా సార్.
మళ్ళీ వస్తాలే సార్.
నేనే ఇనిషియల్ వేస్తా, అప్పుడు చూస్తాడు.
ఒకరిది మాకెందుకు సార్,
సరేనా?
సరే సార్, ఇంకేం లేదు సార్, ఇంకేం
ఇంకేమైనా ఉందా?
ఇంకేం లేదు సార్,
సమస్య.
ఏమ్మా,
ఇంకేం లేదు సార్.
ఏ ఇంటికి వచ్చిన దానికి నాతో మాట్లాడకుండా నువ్వు ఉండవమ్మా. సరేనా
సరే సార్, అన్నీ ఉన్నాయి సార్, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి, తీసుకొని తమ.
బాలా? అది ఫాలో రండి. సరేనమ్మా, ఉన్నా సరే.
నమస్తే సార్.